అయ్యా జగన్మోహన్ రెడ్డి మేలుకో, జగన్ జాగ్రత్త పడక తప్పదా? మారకపోతే జగన్కు రెస్టేనా? కార్యకర్తల్లో ఆందోళన వ్యక్తమవుతుందా? అధికారం కోల్పోయిన ysrcongressparty పరిస్థితి గమనిస్తే చాలా ఆవేదన, ఆందోళన వ్యక్తమవుతుందని రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో పార్టీ పాలన సాగించిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుత అధికారాన్ని కోల్పోయిన నేపథ్యంలో ఈ 5 సంవత్సరాలు పార్టీ మనుగడ ఒకంత ప్రశ్నార్థకంగా మారనుంది. ముఖ్యంగా 175 స్థానాల్లో గెలుస్తామని అధికారం తమదేనని ఎన్నికల ముందు వ్యాఖ్యానించిన నేపథ్యంలో ఇప్పుడు 11 స్థానాలు వచ్చిన నేపథ్యంలో ప్రజలకు మొహం చూపించలేక, పార్టీ నాయకులను బుజ్జగించలేక సతమతమవుతున్నారు. ఇక ఒక సందిగ్ధమైన పరిస్థితి గెలిచిన ఎమ్మెల్యేల పరంగా చూస్తే ఎంతమంది వైసీపీలో ఉంటారు, ఎంతమంది జగన్కు దూరం అవుతారు అనేది కూడా ఆసక్తిగా మారింది. ఎందుకంటే ప్రస్తుతం 11 మంది ఎమ్మెల్యేలు గెలిచినా వీరిలో వీర విధేయులు ఉన్నారని అనుకున్నా నలుగురు ఐదుగురు మాత్రం గోడ దూకేందుకు రెడీ అవుతున్నారన్న సమాచారం స్పష్టంగా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో వారిని కాపాడుకునే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి చేస్తారా చెయ్యరా అనేది ఒక ప్రశ్న. వారి సంగతి ఎలా ఉన్నా అసెంబ్లీకి వెళ్లడం వెళ్ళకపోవడం అనేది ఇప్పుడు మరో ప్రశ్న. ఇది జగన్ రాజకీయ భవితవ్యానికి పెను సవాల్గా మారింది. అసెంబ్లీకి వెళ్తే అవమానాలు ఎదుర్కోవాలి, వెళ్తే టీడీపీ నాయకులు ప్రభుత్వం నుంచి కూడా అవమానాలు ఎదుర్కోవాలి. జగన్ తన హయాంలో ప్రవేశపెట్టిన పథకాలను గతంలో చంద్రబాబును ఏ విధంగా అయితే గేలి చేశారో ఇప్పుడు టీడీపీ నాయకులు అదే విధంగా జగన్ను గేలి చేస్తారు, వీడియోలు ప్రదర్శిస్తారు, వ్యాఖ్యలు చేస్తారు, గత ప్రభుత్వం ప్రకటించిన పథకాలను ఎండగడతారు. దీన్ని భరించాలి, పోనీ దీన్ని భరించలేము అని అసెంబ్లీకి దూరంగా ఉంటే గతంలో ఎలాగైతే చంద్రబాబు నాయుడు దూరంగా ఉన్నాడని ప్రచారం చేశారో అదే పరిస్థితి ఇప్పుడు వైసీపీకి ఏర్పడుతుంది. 11 మంది ఎమ్మెల్యేలు వచ్చారని, అధికారం రాలేదు కాబట్టి అసెంబ్లీకి రాలేదనే ప్రచారం జగన్ను చుట్టుముడుతుంది. దీని నుంచి తప్పించుకోవడం మరింత కష్టం. ఇది ప్రజల్లోకి వెళ్తుంది. అసెంబ్లీలో ఉంటే ఆయన వరకు పరిమితం, అసెంబ్లీకి వెళ్ళకపోతే నేరుగా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ నేతలు ప్రచారం చేస్తారు. ఇది మరో పెద్ద సమస్య. ఒక టీడీపీ అనే కాదు, ఆయనకు పొంచి ఉన్న మరో ప్రధాన రాజకీయ ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా సోదరి షర్మిల రాజకీయ ప్రత్యర్థిగా మరింత కత్తులు నూరుతున్నారు. ఎన్నికల ముందు ఆమె విపరీత స్థాయిలో జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడిన విషయం తెలిసిందే. తాజాగా షర్మిల చేసిన వ్యాఖ్యలు వైసీపీని భవిష్యత్తులో ఏ విధంగా ఆమె టార్గెట్ చేస్తారు అనే విషయాన్ని స్పష్టం చేశాయి. వైసీపీ అంటే వైఎస్ఆర్కు సంబంధం లేదని, వైసీపీ అంటే యువజన రైతు శ్రామిక పార్టీ తప్ప వైఎస్ఆర్ పార్టీ కాదని చెప్పారు. వైఎస్ఆర్కు వైసీపీకి సంబంధం లేదని ఆమె వ్యాఖ్యానించారు. అంతేకాదు, జగన్ 5 ఏళ్ల పరిపాలనను కూడా ఎండగట్టారు. విధ్వంస పాలన, కక్షపూరిత రాజకీయ హత్యలు చేసిన పాలన అంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అంతేకాదు, భవిష్యత్తులోనూ ఆయా విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పడం ద్వారా వచ్చే 5 ఏళ్లు కూడా వైసీపీని తాను వదిలిపెట్టేది లేదని షర్మిల పరోక్షంగా హెచ్చరించినట్లు తెలుస్తుంది. అయితే ఒకవైపు టీడీపీ, మరోవైపు షర్మిల కూడా వచ్చే 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడంలో ఎలాంటి వెనకడుగు వేసేది లేదని స్పష్టంగా తెలుస్తుంది. మరో ముఖ్య విషయం, ఇప్పుడు 5 ఏళ్లు తట్టుకున్నా వచ్చే ఎన్నికల నాటికి కూడా వైసీపీ పరిస్థితి ఏంటి అనేది చూస్తే అది కూడా కష్టమేనని అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వంలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ ఇమేజ్ మరింతగా పెరుగుతుండడం దీనికి ప్రధాన కారణంగా కనిపిస్తుంది.
డౌన్ టు ఎర్త్ అన్నట్లుగా పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నారు. ఒకవైపు జీతం తీసుకోకపోవడం, మరోవైపు విలాసాలకు దూరంగా ఉండడం, నిత్యం సమీక్షలు చేస్తుండడం, సినిమాలు తగ్గిస్తానని చెప్పడం ద్వారా ప్రజలు తన నుంచి ఏదైతే ఆశిస్తున్నారో దానికి ఆయన చేరువవుతారని సంకేతాలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల నాటికి జనసేన మరింత బలపడే అవకాశం కనిపిస్తుంది. 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో గెలిచింది. వచ్చే ఎన్నికల నాటికి సంఖ్య మరింత పెరగొచ్చు, లేదా ఒంటరిగా పోటీ చేయొచ్చు. ఏం చేసినా పవన్ ఇమేజ్ను పెంచుకుంటున్న నేపథ్యంలో అది పార్టీకి ఉపయోగకరంగా మారుతుంది. దీంతో వచ్చే ఎన్నికల నాటికి కూడా వైసీపీకి అధికారం దక్కుతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్కుగా మారింది. ఈ నేపథ్యంలో జగన్ ఇప్పుడు కాదు, వచ్చే 5 ఏళ్లను కూడా దృష్టిలో పెట్టుకుని అడుగులు వేయాల్సిన అవసరం ఉందని పరిశీలకులు సూచిస్తున్నారు. అన్ని వైపుల నుంచి వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉండడం, ముఖ్యంగా విధ్వంస పాలన అనే ముద్ర పడిపోవడం వంటివి జగన్ పాలనలో ఆయన చేసిన నిర్లక్ష్యం కారణంగా వచ్చిన అపవాదులను సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికైనా ప్రజలకు చేరువ కావాలి, మీడియా ముందుకు రావాలి, నాయకులను కలుసుకోవాలి, క్షేత్రస్థాయిలో క్యాడర్ను బలోపేతం చేయాలి. నేను ఉన్నాను, నేను విన్నాను అన్న మాట నిజం చేయాలి. అలా కాకుండా ఇంటికే పరిమితమైతే ఇంట్లో కూర్చుంటానంటే ప్రత్యర్థుల దాడిలో మాడి మసైపోవడం ఖాయమని పరిశీలకులు సూచిస్తున్నారు. అంతెందుకు, తాజాగా షర్మిల ఓ రేంజ్లో వైసీపీపై నిప్పులు చెరిగినా ఏ ఒక్క నాయకుడు కూడా షర్మిల వ్యాఖ్యలను ఖండించలేదంటే వైసీపీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తు కూడా ఇలా ఉండకుండా ఉండాలంటే జగన్ జాగ్రత్త పడక తప్పదు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.